నమస్తే, welcome to TV4 Telugu news. Sangareddy జిల్లా సదాశివపేట పట్టణంలో రోజు ప్రాంగణంలో నిర్వహించినటువంటి హోమ్ డిజిటల్ లాటరీ ప్రోగ్రామ్ కు ప్రతి విలేజ్ నుండి 10 మంది రాగా సుమారు 150 మంది రావడం జరిగింది. మహిళలకు ప్రోగ్రాం గురించి ప్రవణిత, అనుషరాజు, ప్రకాష్, సత్య బాలచందర్ మహిళా టీం ఈ యొక్క ప్రోగ్రామ్ కు ముఖ్య అతిథులుగా సదాశివపేట ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్ నవీన్ కుమార్ కు ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది.
లక్షకు 7,000, 8,000, 10,000 వడ్డీ ఇస్తుంది. అట్లనే ఇప్పుడు ఇన్సూరెన్స్ పెట్టుకున్నారు అనుకోండి, ఇప్పుడు జమకు వచ్చిన వడ్డీ వస్తుంది, ప్లస్ మనిషికి ఇన్సూరెన్స్ ఉంటుంది. సపోజ్ 1 లక్ష రూపాయలు పెట్టుకున్నారు అనుకోండి బ్యాంక్లో జమలో, సంవత్సరానికి 7,000 8,000 వడ్డీ ఇస్తారు. మీరు జమలో జమలో కాకుండా లైఫ్ ఇన్సూరెన్స్ పెట్టుకున్నారు అనుకోండి, మీకు లక్షకి 7 రూపాయల, లక్షకి 7,000 వడ్డీ వస్తుంది, ప్లస్ మన అయిన ఒక వ్యక్తికి 10 లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది, డబుల్ బెనిఫిట్ ఉంటుంది అనమాట. సో అందుకోసం ఏంటంటే మీరు అందరూ జమ పెట్టుకోండి. జమలు కూడా కొన్ని అమౌంట్ కూడా మనకి బ్యాంక్లో ఇన్సూరెన్స్ కూడా పెట్టుకోండి. మనకి పిల్లలకు కూడా స్కీమ్, స్మార్ట్ స్కాలర్ స్కీమ్ ఉంది ఒక పిల్లలకి. అది 5 సంవత్సరాలు కట్టుకుంటే మీకు 5 సంవత్సరాలు సపోజ్ ఎగ్జాంపుల్ ఒక లక్ష కట్టుకున్నారు అనుకోండి, 5 సంవత్సరాలు కట్టేసి వదిలిపెట్టారు. పిల్లలకి 5 సంవత్సరాల వరకు కడితే పిల్లలకి ఒక 10 సంవత్సరాలు ఆగిన 20 సంవత్సరాలకి 5 లక్షలు ఇంచుమించు మీకు 20 నుంచి 30 లక్షలు వస్తుంది. మీరు కట్టిన 5 లక్షలు వేరే, మీకు 20 నుంచి 30 లక్షలు ఉంటుంది. తండ్రికి ఆ పేరెంట్కి 40 లక్షలు ఇన్సూరెన్స్ ఉంటుంది. మీకు అవసరమైతే ఆ 5 ఇయర్స్ తర్వాత తీసుకోవచ్చు ఎప్పుడైనా సరే. మీరు లక్ష లక్షలు మీరు మామూలు డిపాజిట్ చేసుకుంటారు. అదే ఈ స్మార్ట్ స్కాలర్ స్కీమ్ తీసుకుంటే ఏంటంటే మీకు ఎఫ్డి లాగా ఉంటుంది, ప్లస్ పేరెంట్స్ 40 లక్షలు ఇన్సూరెన్స్ ఉంటుంది. 5 సంవత్సరాలు
చాలు మునగాకు
చేస్తా
కొంచెం మునగాకు పొడి సిటీలో అయితే అమ్ముతారు.
చేస్తా. మునిగాకు, కరివేపాకు, శనగకాయ వేసి చేస్తా. కానీ తీసుకోదాం అసలే
మీరు వాళ్ళ ముందు చెయ్యరు, వాళ్ళ ముందు చేస్తే వాళ్ళకి తెలుస్తుంది.
వాళ్ళ ముందు మళ్ళీ స్కూల్కి పోతారు కదా మేడం, స్కూల్కి పోయి వచ్చేసరికి చేసి పెడతా.
10 సంవత్సరాలు దాని తర్వాత కూడా తీసుకోవచ్చు. అంటే 10 సంవత్సరాల కన్నా ముందుది మనం పైలే కదం అనే ఒక స్కీమ్, బ్యాంక్ ఒక అకౌంట్ ఉందన్నమాట. పైలే ఇప్పుడు మామూలుగా మీరు ఇంట్లో డబ్బులు మీరు మామూలుగా ఇంట్లో పిల్లలు దాచిపెట్టుకుంటారు కదా, అట్లా కాకుండా వాళ్ళకి అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. 10 సంవత్సరాల పిల్లలకి ఒకటి ఉంది, 10 సంవత్సరాల లోపు వాళ్ళకి ఒకటి ఉంది, 10 సంవత్సరాల పైన వాళ్ళకి ఒకటి ఉంది. పైలా కదం అంటే ఏంటంటే 10 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి అకౌంట్ ఓపెన్ చేస్తాం. పైలే ఉడాన్ అంటే 10 సంవత్సరాలు దాటిన వాళ్ళకి. వీళ్ళకి ఏంటంటే 10 సంవత్సరాల లోపల వాళ్ళకి వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ తల్లిదండ్రుల ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళ ఇద్దరు కలిపి ఓపెన్ చేస్తాం. పైలా అవడానికి అయితే వాళ్ళకి ఇండిపెండెంట్గా 10 సంవత్సరాలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇండిపెండెంట్గా వాళ్ళకి అకౌంట్ ఓపెన్ చేస్తాము. వాళ్ళ ఆధార్ కార్డు, తల్లిదండ్రులది వాళ్ళకి అకౌంట్ ఉంటే బ్యాంక్లో అకౌంట్ నెంబర్ కావాలి, అది అకౌంట్ ఓపెన్ చేస్తాం. దానికి జీరో బ్యాలెన్స్. కానీ మీరు ఇంట్లో డబ్బులు ఉంటే ఆ పిల్లల అకౌంట్ చేసుకోవచ్చు. దానికి ఛార్జెస్ కూడా ఏముండదు. అది ఆ అకౌంట్ వాళ్ళు 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ నార్మల్ కన్వర్ట్ అవుతుంది. 10 సంవత్సరాల వరకు నుంచి 12 సంవత్సరాల వరకు నార్మల్ అకౌంట్ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకి అది ఈ బేసిక్ అకౌంట్ లాగా ఉంటుంది. అందులో మన సంవత్సరానికి 10 లక్షల కన్నా ఎక్కువ వేసుకోవద్దు అనమాట. 15 సంవత్సరాల తర్వాత దాన్ని నార్మల్ అకౌంట్లో కన్వర్ట్ చేసుకోవచ్చు. వాళ్ళకి రేపు పొద్దున జాబ్ వచ్చినా, స్కూల్లో వేరే ఏమైనా బయటకు వెళ్ళినా కానీ అకౌంట్ వాడుకోవచ్చు అనమాట. దాన్ని 18 ఇయర్స్ తర్వాత వాళ్ళు వాళ్ళ ఏదైతే 10th class certificate ఉందో ప్రొడ్యూస్ చేస్తే మేజర్ కన్వర్ట్ చేస్తాం, మైనర్ నుంచి మేజర్. సో దాని అప్పుడు చార్జెస్ పడతాయి. ఈ పైలి కంటే పైన వాళ్ళకి చార్జెస్ ఏమి ఉండవు. మీ ఇంట్లో మీరు డబ్బులు పెట్టుకున్న బదులు వాళ్ళ అకౌంట్లో వేసుకుంటే వాళ్ళకి వడ్డీ వస్తుంది, వాళ్ళకి ఉపయోగించుకోవచ్చు. 10 ఇయర్స్ అబోవ్ వాళ్ళకైతే వాళ్ళకి చెక్ బుక్ కూడా వస్తుంది. వాళ్ళే వచ్చి బ్యాంక్ వచ్చి వోచర్ ఇచ్చి విత్డ్రా చేసుకోవచ్చు. అలవాటు చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి వాళ్ళకి అకౌంట్ ఓపెనింగ్ అనేది. మన ఇంట్లో పెట్టుకోవడం కాకుండా వాళ్ళ పిల్లలకి అప్పటి నుంచి అలవాటు చేస్తే డిసిప్లిన్ వస్తుంది, ఫైనాన్షియల్ డిసిప్లిన్ వస్తుంది. డబ్బులు ఎక్కువ బ్యాంక్లో ప్రొసీజర్ తెలుస్తుంది. బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటే బ్యాంక్ డబ్బులు వేయడం తీయడం వాళ్ళకి ఆ డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేస్తుంది. అంటే చాలా మందికి తెలియదు కాబట్టి చెప్తున్నా, మీరు ఇంట్లో కూడా మీ పిల్లలకి ఏమైనా అకౌంట్ కావాలంటే కూడా బ్యాంక్ తీసుకొస్తే మీ ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డు తీసుకొస్తే వాళ్ళకి అకౌంట్ ఓపెన్ చేస్తాము. రెండు మూడు ఫోటోలు అవసరం అంతే. ఆ అకౌంట్స్ వాళ్ళకి స్కాలర్షిప్కి కానీ అన్నీ ఉపయోగపడతాయి అకౌంట్స్. సో బ్యాంక్లో ఏంటంటే మేము లోన్కి వచ్చినప్పుడు ఫస్ట్ మేము ఏం చూస్తామంటే కస్టమర్ ఎప్పుడు నుంచి బ్యాంక్ ట్రాన్సాక్షన్ చూస్తాం. అది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఎక్కువ ఉంటే అంత వెయిటేజ్ ఉంటుంది అన్నమాట కస్టమర్కి. 10 సంవత్సరాల నుంచి ఉంది బ్యాంక్ ట్రాన్సాక్షన్ అంటే రేపు పొద్దున వాళ్ళకి లోన్కైనా దేనికైనా వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది, కస్టమర్ ట్రాన్సాక్షన్ బాగుంది అన్నట్టు అది ఉంటుంది అనమాట. అదొకటి. ఇంకోటి మేడం వాళ్ళు ఏం చెప్పారంటే ఈ మధ్యలో బాగా సైబర్ ఫ్రాడ్లు అవుతున్నాయి కదా, అంటే మనకి ఫోన్లు వచ్చేసి ఫోన్లకి డబ్బులు వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. మీ బ్యాంక్లో క్యాష్ వేస్తారు, ఎవరో ఫోన్ చేయగా ఓటీపీ చెప్పగానే డబ్బులు వెళ్ళిపోతున్నాయి కదా. అది ఈ మధ్యలో చాలా ఎక్కువైపోయినాయి అనమాట. సైబర్ మాకు బ్యాంక్లో కూడా డైలీ కొన్ని కేసులు వస్తుంటాయి. ఈ సైబర్ ఫ్రాడ్ కేసులు ఎక్కువ వస్తున్నాయి. అంటే మీరు ఏంటంటే మీరు అకౌంట్లో డబ్బులు వేసుకున్న తర్వాత అకౌంట్లో డబ్బులు వేసుకున్న తర్వాత మీకు అకౌంట్కి ఒక ఫోన్ నెంబర్ లింక్ ఉంటుంది కదా, సో ఆ నెంబర్ వాళ్ళకి తెలుస్తుంది అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు వాళ్ళ సైబర్ క్రైమ్ వాళ్ళు ఏదైతే ఫ్రాడ్ చేస్తే వాళ్ళకి డేటా ఉంటుంది, వాళ్ళు డేటా తీసుకుంటారు, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి డేటా తీసుకుంటారు. చేస్తే వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్ చేసి మేము పలానా బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీరేమనుకుంటారు, మేము మామూలుగా బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేస్తుంటారు. మీకు బ్యాంక్ వాళ్ళు ఫోన్ ఎప్పుడు మూడు ఎక్కువ సందర్భాలు లేదు. మేము ఒకసారి ఎప్పుడు చేస్తాము, ఎవరైనా అప్పు తీసుకుంటే అప్పు కట్టకపోతే చేస్తాం. అప్పు కట్టమని ఇప్పుడు సపోజ్ మీరు గ్రూప్లో ఉన్నారు అనుకోండి, గ్రూప్లో ఆ డబ్బులు కట్టవలసింది ఉంటే మేము ఫోన్ చేస్తాం, డబ్బులు కట్టాలని. వేరే లోన్ ఏదైనా తీసుకున్నారు, బిజినెస్ లోన్ పర్సనల్ లోన్ తీసుకున్నారు, అప్పుడు మేము ఫోన్ చేస్తాం. మేము ఫోన్ చేసేటప్పుడు ఓటీపీ అడగం. మేమేమంటాము, మీరు ఇంత లోన్ తీసుకున్నారు, ఇంత డబ్బులు కట్టాలని చెప్తాం బ్యాంక్ నుంచి. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇంకో సందర్భాలు కూడా చేస్తాం. ఎప్పుడంటే ఒక్కొక్కసారి మీ అకౌంట్లో హోల్డ్ పడిపోతాయి.